సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. Three piece set gharara set అయితే వచ్చేస్తుంది. సూపర్ కలెక్షన్ అండి, హెవీ డిమాండెడ్ ఐటమ్ ఇది. సో లాస్ట్ టైం అయితే ఇది స్టాక్ అయితే వచ్చేసింది, వన్ టైం వచ్చింది, సెకండ్ టైం మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. ఒకసారి చూసుకోండి. అండ్ మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూసేయండి, ఈ విధంగా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. డ్రెస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. సో ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఉండదు. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది ఇలాగా. అండ్ దీని గరారా వచ్చేసి ఒకసారి చూసేద్దాం. సో గరారా వచ్చేసి అయితే ఇట్లా అయితే ఉంటుంది అనమాట. గరారా అంతా కూడా మీకు ఇక్కడ చెమ్కీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాగా. సో ఫుల్ సెట్ అండి. అండ్ దీంట్లో మీకు టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ కలర్ ఇది పింక్ కలర్ ఇది వచ్చేసి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, బ్లాక్ అండి. ఒకసారి చూసేయండి, బ్లాక్ అనమాట. సో బ్లాక్ చాలా మంది మిస్ అవుతున్నారండి, కొంతమంది స్పెషల్గా ఫీల్ అయిపోతున్నారు అనమాట. లాస్ట్ టైం కూడా బ్లాక్ కలెక్షన్ అయితే బాగా అడిగారు. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏంటో చాలా మంది బ్లాక్ అయితే అడిగేస్తున్నారు. సో చూసేయండి. సో దీని గరారా అండి, టోటల్గా త్రీ పీస్ సెట్. గరారాకి దీ-, దీనికైతే మొత్తం ఈ విధంగా అయితే చెమ్కీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చూసేయండి. ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఒకసారి చూసేయండి, వైన్ అయితే వచ్చేస్తుంది. సో బ్యాక్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. దుపట్టా వచ్చేసి ఇలా హ్యాంగింగ్ చేసుకునే విధంగా, దుపట్టా కూడా మీకు ఇలా వర్క్ వచ్చేస్తుంది, మిర్రర్ వర్క్ ఉంటుంది. సో దీని సెట్ గరారా వైన్ కలర్ అండి. సో నెక్స్ట్ చూసేద్దామండి, బ్లూ కలర్ అయితే వచ్చేసి చూసేయండి. సో టోటల్గా ఫోర్ కలర్స్ అండి, ఫోర్ కూడా డార్క్ కలర్స్ వచ్చేసి మంచి పార్టీ వేర్ కలెక్షన్. సో దీని గరారా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, full set. So hello అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాసీ జార్జెట్ అండి, ప్యూర్ గ్లాసీ జార్జెట్ అయితే ఉంటుంది అనమాట. షైనీ వస్తుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా ఫ్యాబ్రిక్ గ్లాసీ జార్జెట్ అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఇదంతా కూడా మీకు మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది, ఒరిజినల్ మిర్రర్స్ అండి. ఒకసారి చూసేయండి, ఫ్రంట్ అంతా కూడా ఇలా పూసలతోటి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అండ్ చెమ్కీ వర్క్ అయితే ఉంటుంది అనమాట. చాలా సింపుల్ డిజైన్ అనమాట. సో ఒకసారి దగ్గర నుంచి అయితే చూడండి, ఇట్లా అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మీకు చెమ్కీ వర్క్ వచ్చేసింది అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు చెమ్కీ వర్క్ అనేది ఉంటుంది. సో ఇలా ఫిష్ కట్ టైప్లో అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. అండ్ దీని దుపట్టా అండి.
సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. ఆనియన్ కలర్ అంటే చాలా రేర్ అనమాట. ఎప్పుడో ఒకసారి ఇలాంటి కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడు రన్నింగ్ ఒక ఫోర్ కలర్స్ మాత్రమే తిరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇలాంటివి కొత్త కలెక్షన్, సారీ కొత్త కలర్. సో దీనికి ప్యాంట్ అండి, ప్లాజో ప్యాంట్ అనమాట. సో ఇది ప్లాజో అండి, ఒకసారి చూసేయండి. షైనీ వస్తుందండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. సో టోటల్గా డ్రెస్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఫుల్ సెట్ వచ్చేస్తుంది, త్రీ పీస్ సెట్ అండి, ఫుల్ సెట్. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది గరారా సెట్ కాదు, కింద స్కర్ట్ అయితే వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ అయితే టాప్ అయితే చూసేద్దాం. అండ్ ఇది ఎల్లో కలర్, లాస్ట్ టైం ఈ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఫుల్ డిమాండెడ్ అయితే అయిపోయింది అనమాట. మళ్ళీ రీస్టాక్ అయితే చేసాం, ఒకసారి చూసేయండి. చాలా ఫాస్ట్గా మూవ్ అయితే అయింది అనమాట. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో మీకు యో పార్ట్ అంతా కూడా చూసేయండి, ఈ విధంగా డిజైన్ వస్తుంది. మొత్తం జెరీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా వస్తుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే వచ్చేసింది. సో ఇక్కడ కూడా మీకు జెరీ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ కింద గేరా దగ్గర కూడా సేమ్ జెరీ వర్క్ అండి, ఒకసారి చూసేయండి ఇట్లా. సో ఎల్లో కలర్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. వైన్ తర్వాత నెక్స్ట్ ఏ కలర్ మూవ్ అవుతుంది అంటే ఎల్లో మాత్రమే. సో ఇవి హల్దీ ఫంక్షన్స్కి, మెహందీ ఫంక్షన్స్కి బాగా యూజ్ చేస్తున్నారు. సో ఎవరికైనా కావాలనుకున్నారు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. సో స్కర్ట్ అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి స్కర్ట్ అండి. స్కర్ట్ అంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది. సో ఒకసారి చూసేయండి ఇట్లా. సో ఇంకా వీడియోలో కొంచెం లైటిష్ ఎల్లో పడుతుందండి, బాగుంది. ఎల్లో కలర్ అయితే చాలా బాగుంది, బయట మంచి డార్క్ ఎల్లో అనమాట. ఒకసారి చూసేయండి. ఇదంతా కూడా మీకు జరీ వర్క్ స్కర్ట్కి. సో స్కర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి స్కర్ట్ అండి. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Pure georgette three piece set gharara set అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. ఇది కూడా ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి. బండిల్స్ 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 అయితే సేల్ చేసి ఉంటాము. సో అయినా క్రేజ్ తగ్గదు దీనికి, అంత బాగా రెస్పాండ్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ బడ్జెట్లో ఇంత మంచి కలెక్షన్ వస్తే ఇంకా రెస్పాండ్ రాకుండా ఏముంటుంది. సో మీకు ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, చూసేయండి. ఫ్లవర్ డిజైన్తో థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుంది కలెక్షన్. సో ఈ విధంగా అయితే ఉంటుంది, త్రీ పీస్ సెట్ అనమాట. సో దీని గరారా వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, బ్లూ. సో ఇట్లా అయితే ఉంటుంది అనమాట ఫుల్ సెట్.
సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Three piece set gharara set అనమాట. Pure georgette collection. So heavy demanded item అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అంతే ఫాస్ట్గా మూవ్ ఐటమ్ అనమాట. సో దీని క్రేజ్ మాత్రం అస్సలు తగ్గట్లేదు, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, ఒకసారి చూసేయండి. సో డ్రెస్ అయితే మొత్తం ఒకసారి చూద్దాం. సో ఇదంతా కూడా మీకు జిగ్జాగ్ వర్క్ అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. అండ్ చెమ్కీ వర్క్ అయితే ఉంటుంది అనమాట. దుపట్టా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, హ్యాంగింగ్ చేసుకునే విధంగా. సో దీని ప్లా సారీ గరారా, దీని గరారా వచ్చేసి ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఫుల్ సెట్ అండి, పింక్ కలర్. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Pure georgette three piece set gharara set అయితే వచ్చేసింది, ఒకసారి చూసేయండి. సో మీకు ఫ్రంట్ వచ్చేసి నెక్ దగ్గర వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అయితే ఉంటుంది. సో టాప్ అంతా కూడా మీకు చెమ్కీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో కింద వచ్చేసి ఈ విధంగా లేస్తో డిజైన్ అయితే వచ్చేస్తుంది, ఒకసారి చూసేయండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా అయితే హ్యాంగింగ్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది అనమాట, ఈ విధంగా. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్ వస్తుంది. సో దీని గరారా, సో దీనికి మాత్రం స్లీవ్లెస్ అండి, హ్యాండ్స్ అయితే అవైలబుల్ లేవు. ఒకసారి క్లియర్గా ఒకసారి వినండి. సో ఇది వచ్చేసి గరారా, దీని గరారా ఫుల్ సెట్ అనమాట. సో హ్యాండ్స్ అయితే లేదండి, ఈ మో ఈ దీనికి మాత్రమే స్లీవ్లెస్.